Welcome to top double nine news.
Sathya Sai జిల్లా లేపాక్షి మండలం తిమ్మగానిపల్లి గ్రామంలో ఉన్న ఆదిలక్ష్మి అంజనప్ప గారి Rajappa top ninety nine news Lepakshi reporter ముప్పై ఏడవ వసంతంలోకి అడుగుపెడుతున్న శుభవేళ వారికి జై యూనియన్ యూట్యూబ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సంజయ్ రెడ్డి గారి విశాఖపట్నం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలిపి మిఠాయిలు పంచుకున్నారు. యూనియన్ ఆఫీసు మోత్కుపల్లిలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జై యూనియన్ యూట్యూబ్ జర్నలిస్ట్ రాష్ట్ర ఈసీ మెంబర్ ఎర్రగుంట మహేష్, సత్యసాయి జిల్లా అధ్యక్షులు కిష్టప్ప, జిల్లా కార్యదర్శి ఎంసీ గోపాల్, ట్రెజరర్ నరసింహులు, జర్నలిస్టులు రామస్వామి, యాసిన్ మాలిక్, విశ్వనాథ్, సతీష్ కుమార్, ఘని నాగరాజు, మహేష్లు పాల్గొని రాజప్పకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.